నమస్తే, నేను మధు. T24IND వ్యూవర్స్కి ఈరోజు ఇంకొక ఇంట్రెస్టింగ్ టాపిక్. అదేంటంటే మనకి మహారాష్ట్ర కొల్లాపూర్లో జైన్ మతం సంస్థ ఒకటి ఉన్నది. ఆ సంస్థలో ఉన్నటువంటి మహాదేవి లేకపోతే మాధురి అని పిలిచేటువంటి ఒక ఏనుగు దీనమైన స్టోరీ అన్నట్టు. ఈ ఏనుగు ఏంటనేది అంటే కర్ణాటకలో దగ్గర దగ్గర సుమారు 1989 ప్రాంతంలో జన్మించినటువంటి ఏనుగు పిల్ల. ఆ ఏనుగు పిల్లని ఒక 3 years లాగానే అక్కడ నుంచి అంటే ఈ మత సంస్థ ఏదైతే ఉందో ఆ మఠం వాళ్ళు ఉన్నారో మఠం వాళ్ళు తీసుకెళ్లారో అక్కడ, లేకపోతే కర్ణాటక లోకల్లో ఉన్న వాళ్ళు తీసుకెళ్ళి ఆ మఠానికి అప్పచెప్పారో తెలియదు. కానీ మొత్తానికైతే ఒక 3 సంవత్సరాల వయసులో ఉన్నప్పుడు ఈ చిన్న ఏనుగు పిల్లని తీసుకెళ్ళి ఆ మఠానికి అప్పచెప్పడం జరిగింది అన్నట్టు. ఈ మఠంలో ఏం జరిగింది, అప్పటి నుంచి పెరుగుతూ ఉంటే దగ్గర దగ్గర సుమారు 30 సంవత్సరాలలో అది అక్కడే ఉండడము, ఆ మఠంలో పెరగడము, మఠంలో వచ్చి తర్వాత మఠంలో జరిగేటువంటి ఉత్సవాలకు కానివ్వండి, లేకపోతే ఊరేగింపులకు కానివ్వండి, చుట్టుపక్కల ఉన్న గుళ్ళలకు కానివ్వండి, ఆ కొల్లాపూర్ పరిసర ప్రాంతాల్లో ఉన్న టెంపుల్స్కి వాటికి దీన్ని తీసుకెళ్ళి వాడుతూ ఉండేవాళ్ళు. అంటే ఇది ఏనుగుని తీసుకెళ్ళి భక్తిపరంగా. ఈ భక్తిపరంగా జరుగుతున్నట్టు పరిస్థితులలో ఏం జరిగిందంటే ఈ ఏనుగుని విచ్చలవిడిగా వాడుకోవడం జరిగింది. దాన్ని కొట్టడం కానివ్వండి, ఐరన్ చైన్లతో కొట్టడము, తర్వాత తాళ్ళతో బంధించడము, తర్వాత పిల్లలు వాళ్ళ దగ్గర దాని దగ్గరికి వెళ్ళినప్పుడు బెకిల్ చేష్టలు చేయడము, తర్వాత చిన్న పిల్లలు దాని తొండం మీద ఎక్కించుకున్న తొండం మీద పైకి లేపించుకొని ఆడిపించుకుంటూ డబ్బులు వసూలు చేసుకోవడము, ఆ ఏనుగును ఊరేగింపు చేసుకుంటూ తీసుకుపోయినప్పుడు ఆ ఏనుగు మీద భక్తి భావంతో జనాలంతా డబ్బులు వేస్తూ ఉంటే ఆ డబ్బులంతా కలెక్షన్ చేసుకుని డబ్బులు చేసుకోవడము, తర్వాత ఏదన్నా ఇంపార్టెంట్ ఫెస్టివల్స్ వచ్చినప్పుడు ఆ ఏనుగుని దాన్ని తయారు చేసుకోవడము, అవన్నీ చేసి అలంకరణ చేసేసి ఆ అలంకరణ చేసిన దాన్ని ఊరేగింపు చేయడము చేసుకుంటూ వచ్చారన్నట్టు. దీని పర్యవసానంగా ఏం జరిగింది అంటే దాని హెల్త్ డిటీరియరేట్ అవుతూ ఉంది, దాని డ్యామేజ్ జరుగుతూ ఉన్నాయి, దాన్ని కొడుతూ ఉన్నారు, తర్వాత చైన్సెస్ కట్టిస్తున్నారు. మీరు వినుంటారు కదా అంకుశం అని చెప్పేసి, ఆ అంకుశంతో పొడవడాలు, తర్వాత మావటీలు దాన్ని కొట్టడాలు, ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి. ఈ జరుగుతున్న క్రమంలో ఏం జరిగిందంటే దాని ఫ్రస్ట్రేషన్ బాగా పెరిగిపోయి పెరిగిపోయి ఆ మఠ పెద్ద ఎవరైతే ఉన్నారో ఆ మఠం పెద్దనే తొక్కి చంపేసింది అన్నట్టు ఆ ఏనుగు. తర్వాత అయినా స్టిల్ పోనీ అప్పటికన్నా దానికి ఏదో ప్రొటెక్షన్ ఇచ్చారంటే ఇవ్వలేదు. తర్వాత స్టిల్ దాన్ని వాడుతూనే ఉన్నారు. అప్పుడు ఏం చేశారంటే అక్కడ కాకుండా వేరే రాష్ట్రాలు తిప్పడము, కర్ణాటక తిప్పడము, తెలంగాణ తీసుకురావడము అట్లా చేశారు. ఈ తెలంగాణకు వచ్చిన టైంలో ఏం జరిగిందంటే 2023 ప్రాంతంలో తెలంగాణ పోలీస్ వాళ్ళు దాన్ని ఆపేశారండి. ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళకి ఇన్ఫర్మేషన్ ఇచ్చేసి ఒక ఏనుగుని ఇట్లా తిప్పుతున్నారు, ఇది ఇల్లీగల్ అని చెప్పేసి అన్ని, వైల్డ్ లైఫ్ యాక్ట్ అవన్నీ వస్తాయి కాబట్టి, యానిమల్ ప్రొటెక్షన్ ఇవన్నీ వస్తాయి కాబట్టి అని, ఇది యానిమల్స్ అనేసి అన్నది యానిమల్ అది ఎలిఫెంట్ కాబట్టి ఇది గవర్నమెంట్ ప్రాపర్టీ అని చెప్పేసి అని తెలంగాణ పోలీస్ వాళ్ళు 23లో దాన్ని స్ట్రిక్ట్గా యాక్షన్ తీసుకొని దాన్ని గవర్నమెంట్ ప్రాపర్టీ కింద డిక్లేర్ చేశారు అన్నట్టు. వీళ్ళు ఏం చేశారు, మహారాష్ట్ర గవర్నమెంట్కి అప్పచెప్పారు, ఇది మఠాలలో ఉండాల్సింది కాదు, ఇది గవర్నమెంట్లో ఉండాల్సింది, వైల్డ్ లైఫ్ యాక్ట్ అప్లికబుల్ అవుతుందని చెప్పేసి చెప్పారు అన్నట్టు. తర్వాత కోర్టు కేసు జరిగినాయి, మఠం వాళ్ళు, తర్వాత కోర్టు, ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు వీళ్ళందరూ దాన్ని వాదనలు ప్రతివాదనలు ఇవన్నీ జరిగిపోయినాయి అన్నట్టు. సో బాంబే హైకోర్టు ఏం చేసిందంటే దాన్ని తీర్పు ఇచ్చింది, ఇది వైల్డ్ లైఫ్ కింద ప్రొటెక్షన్ కింద దీన్ని యానిమల్ ప్రొటెక్షన్ కింద ప్రొటెక్ట్ చేసుకోవాలి అని చెప్పేసి అని, ఈ ఏనుగుని కాపాడాలి అని చెప్పేసి అని, ఏదైతే ఈ ఏనుగు పేరు మహాదేవి, మహాదేవిని కాపాడాలి అని చెప్పేసి డిసైడ్ అయింది అన్నట్టు. తర్వాత సుప్రీంకోర్టుకి వెళ్ళడం జరిగింది. సుప్రీంకోర్టు కూడా ఏం చేసిందంటే, సుప్రీంకోర్టు వాళ్ళు ఏం చేశారంటే దీన్ని లేదు ఇది ఆరోగ్యం క్షీణిస్తుంది కాబట్టి దీన్ని కాపాడాల్సిందే, ఈ కాపాడే క్రమంలో దీన్ని ప్రాపర్ ఇన్స్టిట్యూషన్కి ఇవ్వాలని చెప్పేసి అని వాళ్ళు జామ్నగర్లో ఉన్నటువంటి Vantara ఫెసిలిటీ మీరు విన్నారు కదా, Vantara ఫెసిలిటీ అన్నది రిలయన్స్ ఇండస్ట్రీ చేస్తున్నారు. అనంత్ అంబానీ గారు అక్కడ ఏం చేశారంటే కొన్ని వేల ఎకరాలలో ఒక యానిమల్ రెస్క్యూ సెంటర్ పెట్టారు అన్నట్టు. ఈ యానిమల్ రెస్క్యూ సెంటర్లో రాధాకృష్ణ టెంపుల్ యానిమల్స్ రెస్క్యూ సెంటర్ అనే ఒకటి ఉంది అన్నట్టు. అంటే ఈ గుళ్ళల్లో గోపురాలలో వాడేటువంటి యానిమల్స్ ఏదైతే ఉంటాయో వాటిని రెస్క్యూ చేయడం కోసం కూడా దాంట్లో ఒక సెంటర్ ఉంది అన్నట్టు. వీళ్ళు ఏం చేశారు, సో త్రూ సుప్రీంకోర్టు order వల్ల ఏం చేశారంటే ఫారెస్ట్ డిపార్ట్మెంట్ వాళ్ళు, పోలీస్ డిపార్ట్మెంట్ వాళ్ళు, తర్వాత గవర్నమెంట్ వాళ్ళ అఫీషియల్స్ దీన్ని కలెక్షన్ చేసుకొని, అంటే ఈ యానిమల్ తీసుకెళ్ళి, ఎలిఫెంట్ని తీసుకెళ్ళి Vantara ఫెసిలిటీకి ఇచ్చారు అన్నట్టు. ఈ కోర్టు కేసు ఇచ్చింది ఎవరు అంటే people for ethical treatment of animals అని చెప్పి పెటా అని ఉంటుంది, PETA అని. వీళ్ళే ఈ యానిమల్స్ అన్నిటి గురించి ఎక్కువ మంది చాలా ఫైట్ చేస్తూ ఉంటారు. ఈ పెటా సంస్థ వేసిన పిటిషను, తర్వాత తెలంగాణ గవర్నమెంట్ తెలంగాణ పోలీస్ వాళ్ళు ఇచ్చినటువంటి ఇది government property wild life act కింద వస్తుందని చెప్పడము, తర్వాత మహారాష్ట్ర గవర్నమెంట్ కూడా ఇంటర్వ్యూన్ కావడము, ఇవన్నీ జరిగిన తర్వాత తీసుకెళ్ళి Vantara ఫెసిలిటీ జాయిన్ చేశారు అన్నట్టు. ఈ Vantara ఫెసిలిటీస్ పోయిన తర్వాత ఏం చేశారంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ దానికి ఒక ఫ్రీడమ్ వచ్చింది. ఫ్రీడమ్ రావడం అంటే ఏంటంటే దాన్ని చైన్లతో కట్టేయడం అనేది పక్కన బానేశారు అన్న. అసలు అంతకుముందు ఎట్లా ఉండే దాని పరిస్థితి, మఠంలో ఉన్నప్పుడు ప్రతిరోజు చైన్లు తాళ్ళు కట్టేసి దాన్ని హింసించేవాళ్ళు కదా. ఆ హింసలో నుంచి ఇక్కడికి వచ్చిన తర్వాత ఏమైంది, ఆ బానిసత్వం అనేది పోయింది అన్నట్టు. దాన్ని కట్టేసిన చైన్లు వీళ్ళు అన్ని తీసేశారు, దానికి ఫ్రీడమ్ ఇచ్చారు. తర్వాత ఆల్రెడీ Vantara ఫెసిలిటీస్లో రెస్క్యూ చేయనటువంటి కొన్ని ఎలిఫెంట్స్ ఉంటాయి. జనరల్గా ఎలిఫెంట్ ఎప్పుడు సాలిటరీ యానిమల్ కాదంటే అది ఒంటరిగా తిరగదు. ఎలిఫెంట్ ఏంటంటే కుటుంబ సమూహంతో ఉండేటువంటి బిహేవియర్ ఉండేటువంటి యానిమల్ అన్నట్టు. సో ఒక నాలుగు గుంపుగా ఉండేదంటే జనరల్గా మీరు ఎప్పుడైనా చేశారంటే చిన్న ఎలిఫెంట్స్ పుట్టినప్పుడు కానివ్వండి, ఏనుగు పిల్లలు చిన్నగా ఉన్నప్పుడు పెద్ద ఏనుగులు, తర్వాత పాత ఏనుగులు, తర్వాత పెద్ద ఏనుగులు, లేకపోతే ఏజ్లో ఎక్కువ ఉండే ఏనుగులు, ఇవన్నీ పక్కన ఉండి చూసుకొని ఈ చిన్న ఏనుగు పిల్లల్ని ప్రొటెక్షన్ ఇస్తూ ఉంటాయి అన్నట్టు. సో మనకు అర్థమైన విషయం ఏంటంటే జనరల్గా ఏదైనా న్యాచురల్ కెలామిటీస్ వచ్చినప్పుడు, భూకంపాలు వచ్చినప్పుడు కూడా ఫస్ట్ ఈ చిన్న ఏనుగులు ప్రొటెక్ట్ చేయడానికి, తర్వాత అడల్ట్ ఏనుగు ప్రొటెక్ట్ చేయడానికి పెద్ద ఏనుగులు చుట్టూ ఇట్లా వచ్చేసి ఒక రింగులా ఫామ్ చేసుకొని మధ్యలో చిన్న వాటిని, తర్వాత కొంచెం వయసులో ఉన్న వాటి, యుక్త వయసులో ఉన్న వాటిని అవుటర్ లేయర్లో పెద్ద వయసులో ఉన్నటువంటి ఏనుగులు ఉండి ప్రొటెక్ట్ చేసుకుంటుంటాయి. అంటే అవి ఫ్యామిలీ యానిమల్స్ అన్నట్టు. మ్యామేలియన్ ఫ్యామిలీస్లలో, మ్యామేలియన్స్లలో ఈ ఎలిఫెంట్ అన్నది, ఏనుగు అన్నది ఒక ఫ్యామిలీ గో మన అన్నట్టు. అట్లాంటి వాటికి వెళ్ళి సింగిల్గా చేసుకోపోయినప్పుడు మానసికమైన క్షోభ అనుభవిస్తూ ఉంటాయి శారీరకంగా, తర్వాత ఈ ప్రేరేపిత హింస కూడా అనుభవించుంటాయి అన్నట్టు. ఇప్పుడు మనం అనుకున్నాం కదా, అంటే ఊరేగింపులకి వాటికి వాడుతున్నారని చెప్పు. ఈ ఊరేగింపులు జరుగుతున్న సందర్భాలు ఏం జరుగుతున్నది అంటే తెలుసో తెలియకుండా మనకి ఉత్సాహం ఎక్కువైపోతుంది. అక్కడ ఏం చేస్తారంటే చిన్నపిల్లలు కానివ్వండి, పెద్దలు కానివ్వండి, ఊరేగింపులో క్రాకర్స్ వాడుతూ ఉంటారు. దీపావళి క్రాకర్స్ ఉంటాయి కదా, రకరకాల క్రాకర్స్ వాడుతూ ఉంటారు. తర్వాత డప్పుల సౌండ్లు చేస్తూ ఉంటారు, రకరకాల డప్పులు, తర్వాత వాయిద్యాలు అవి చేస్తూ ఉంటారు, తర్వాత తంబోలాలు కొడుతూ ఉంటారు, తర్వాత ఈ ఊదేటి చేస్తూ ఉంటారు. ఇవన్నీ మనకి సరదా అనిపిస్తుంటాయి, కానీ యానిమల్స్కి వచ్చేసరికి ఏమైతే అంటే చాలా ఇరిటేట్ అవుతూ ఉంటాయి. వాటికి ఆ సౌండ్స్ చాలా అన్బేరబుల్ ఉంటాయి. మీరు చాలాసార్లు గమనించి ఉంటారు, దీపావళి సీజన్లో కానివ్వండి, లేకపోతే ఏదైనా క్రాకర్స్ బాంబ్స్ వెళ్తున్నప్పుడు కానివ్వండి, ఏదైనా మ్యారేజ్ ప్రొసెషన్ జరుగుతున్నప్పుడు కానీ, మన చుట్టుపక్కల ఉన్నటువంటి కుక్కలు కానివ్వండి, లేకపోతే అక్కడ ఉన్న బర్డ్స్ కానివ్వండి, అక్కడ ఉన్న యానిమల్స్ కానీ అవి చాలా ఇరిటేట్ అయిపోయి ఆ ప్రాంతం నుంచి ఎగిరిపోయి పారిపోతూ ఉంటాయి అన్నట్టు. ఎందుకంటే వాటి సౌండ్ లెవెల్స్, వాటి కర్ణబేరి, వాటి ఇయర్స్ కెపాసిటీ అవన్నీ చాలా డిఫరెంట్గా ఉంటాయి. మనకు సరదా అనిపించేది వాటికి చిత్రహింసలాగా ఉంటుంది అన్నట్టు. తర్వాత ఇంకొకటి మేజర్గా జరిగే డ్యామేజ్ ఏం జరుగుతూ ఉంటుంది అనేసి అంటే, ఈ ఫైర్ క్రాకర్స్ పేలుతున్నప్పుడు మనకంటే హ్యూమన్ బీయింగ్స్ కంటే తెలుసు అది మన మీద పడుతుంది, పక్కా జరగాలని చెప్పేసి అని. ఈ యానిమల్స్ తెలియదు కదా. చాలా సందర్భాలు ఏమవుతుందంటే వాటి మీద పడుతూ ఉంటాయి, వాటి చిన్న చిన్న నిప్పురవ్వలు పడుతూ ఉంటాయి, వాటికి కాలుతూ ఉంటుంది, వాటికి అర్థం కాదు, పక్కకు పోలేము, ఎందుకంటే చాలా జనాలు ఉంటూ ఉంటారు, మావటి ఉంటాడు పక్క నుండి కొడుతూ ఉంటాడు వాడు. సో వాటికి ఆ ఫ్రస్ట్రేషన్, వాటి బాధ నోరుతో చెప్పుకుండేటి లేవు, తెలిసేది ఉండదు. ఆ ఫ్రస్ట్రేషన్ పెరిగిపోతూ ఉంటాయి. తర్వాత ప్రతి యానిమల్కి హ్యూమన్ బీయింగ్స్కి ఎట్లా ఉంటుందో యానిమల్స్ కూడా బయాలజికల్గా వాటి బయాలజికల్ నీడ్స్ ఉంటాయి. ఆ సందర్భాలలో వాటికి ఏం చేయాలి, వాటికి లైక్ దాని నీడ్ అనేది ఫుల్ఫిల్ కావాల్సి ఉంటుంది. కానీ మనకి ఏంటనేసి అంటే ఈ నీడ్ గురించి ఫుల్ఫిల్ చేసుకోవడానికి ఆస్కారం కానీ, ఆలోచన కానీ, పరిపక్వత కానీ మన ఉన్న సొసైటీలో అంత ఆలోచించే పరిస్థితి ఉండదు. ఇది ఏమవుతుంటుందంటే టెన్షన్ బిల్డప్ అవుతుంటుంది. ఆ టెన్షన్ బిల్డ్ అయినప్పుడు దాని ఇరిటేషన్ చూపిస్తుంది, ఎక్కడో దగ్గర చూపించాల్సి వస్తుంది. అక్కడ ఏం జరుగుతాయంటే పక్కన ఉన్నటువంటి ఏదైనా కర్రలు కానివ్వండి, అవి ఏదైనా ఉంటే వాటిని కానీ వాటి డ్యామేజ్ చేయడం కానివ్వండి, లేకపోతే పక్కనే చిన్న కొట్టాలు గిట్టాలు, లేకపోతే ఏమైనా స్ట్రక్చర్స్ ఉంటే ఆ స్ట్రక్చర్ని డ్యామేజ్ చేయడం కానివ్వండి, లేదా చిన్న చిన్న పిల్లలు కానివ్వండి, లేకపోతే ఎవరైనా పక్కన మనుషుల దగ్గరికి వెళ్తాం వాళ్ళని కొట్టడం కానివ్వండి, ఇట్లా జరుగుతుంటాయి. ఆ సందర్భంలోనే ఏదో ఒక ఫ్రస్ట్రేషన్ పెరుగుతున్నప్పుడు కానీ, లేకపోతే ఇయర్స్ ఆఫ్ టార్చర్ బేర్ చేస్తూ కానీ ఆ టార్చర్ పెరిగి పెరిగి పెరిగిపోయి నేను ఇంతకుముందు చెప్పినట్టు ఆ మఠ సంస్థ ఎవరైతే మఠ పెద్ద ఉన్నారో ఆ మఠ పెద్దనే చంపడం జరిగింది అన్నట్టు. అటువంటి పరిస్థితిలో ఉన్నటువంటి ఏనుగు మహాదేవి ఏదైతే ఉందో Vantara ఫెసిలిటీ పోయిన తర్వాత ఏం జరిగింది, దానికి ఈ చైన్స్ అనేది లేకుండా పోయింది. తర్వాత అక్కడ లోకల్లో Vantara ఏం చేస్తారంటే అంటే వాళ్ళు ప్రాపర్ న్యూట్రిషియస్ ఫుడ్ అంటే రాగి ముద్దలు కానివ్వండి, లేకపోతే కిచిడి కానివ్వండి, లేకపోతే ప్రాపర్ దాంట్లో న్యూట్రియంట్స్, వైటమిన్స్, మినరల్స్ అవన్నీ యాడ్ చేసినటువంటి food, proper nutritious food under the care of veterinarians, తర్వాత స్కిల్డ్ న్యూట్రిషనిస్టులు అక్కడ ఉన్నారు అన్నట్టు. Highly skilled professionals, trained professionals అందరూ అక్కడ Vantara ఫెసిలిటీస్లో ఉన్నారు. ఇప్పుడు ఏం జరుగుతుందంటే ఈ ఏదైతే ఈ హింసను అనుభవించినటువంటి మహాదేవి అనే ఎలిఫెంట్ ఉందో, ఏనుగు ఉందో, ఈ ఏనుగుకి Vantara ఫెసిలిటీస్లో ప్రాపర్ న్యూట్రిషన్, ప్రాపర్ ఫుడ్, తర్వాత దానికి అనుకూలమైనటువంటి ఏనుగుల సమూహం అంటే గుంపు చెప్పే కదా, అది ఫ్యామిలీ ఓరియంటెడ్ యానిమల్స్ అని, ఈ వాటికి అక్కడ తగినంగా ఒక 3-4 ఎలిఫెంట్స్ కూడా దీనికి కంపెనీ దొరికినట్టు. సో దానికి ఒంటరితనం పోయి ఇప్పుడు తన గ్రూపు అంటే ఎలిఫెంట్స్తో గ్రూప్తో కలుసుకునే ఛాన్స్ వచ్చింది. స్టిల్ ఇంకా ఈ రోజు కూడా అంటే మహారాష్ట్ర ప్రభుత్వం కానీ లోకల్లో ఉన్నటువంటి విలేజర్స్, ఆ చుట్టుపక్కల ఉన్న విలేజర్స్ అందరూ ఇంకా ఫైట్ చేస్తున్నారు, మాకు ఈ మహాదేవిని ఒప్పజెప్పాలి, మాకు ఇది స్పిరిచువల్గా తర్వాత రిలీజియస్ ఇంపార్టెన్స్ ఉంది అని చెప్పేసి అని. కానీ మన భారతదేశంలో మన వైల్డ్ లైఫ్ చట్టాల ప్రకారము స్పిరిచువాలిటీ కన్నా మన చట్టాలే చాలా ఇంపార్టెంట్. మనం ఎట్లయితే మన పిల్లల్ని చూసుకుంటున్నామో, మనం ఎట్లయితే హ్యూమన్ బీయింగ్స్కి ఎంత రైట్స్ ఉన్నాయో యానిమల్స్ కూడా అంతే రైట్స్ ఉన్నాయి. ఈ యానిమల్ రైట్స్ ప్రొటెక్ట్ చేయాలని చెప్పేసి అనే ఈ పెటా వాళ్ళు ఫైట్ చేస్తున్నారు. PETA, people for ethical treatment of animals అని ఉంటుంది. బ్లూ క్రాస్ అని మీరు చాలా మంది ఉంటారు, మన డాగ్స్ కోసం ఫైట్ చేస్తూ ఉంటారు. మనకి అమల అక్కినేని గారు ఉన్నారు తెలుగులో కూడా. అమల అక్కినేని గారు బ్లూ క్రాస్ సొసైటీకి ఇక్కడ తెలంగాణలో పనిచేస్తూ ఉంటారు. ఇట్లా డిఫరెంట్ ఆర్గన్స్ అన్ని కలిపి Federation for Protection of Animals అని చెప్పేసి సెంట్రల్ లెవెల్లో ఒక డిఫరెంట్ ఆర్గనైజేషన్స్ అన్ని కలిపి, అంటే యానిమల్ ప్రొటెక్షన్ కోసం పనిచేసే ఆర్గనైజేషన్స్ అన్ని కలిపి సెంట్రల్ లెవెల్లో ఒక ఫెడరేషన్ ఉంది. ఈ ఫెడరేషన్ వాళ్ళు, PETA వాళ్ళు, తర్వాత వైల్డ్ లైఫ్ వాళ్ళు, వీళ్ళందరూ కలిసి ఇప్పుడు ఈ మహాదేవిని ప్రొటెక్ట్ చేయాలని ట్రై చేస్తూ ఉన్నారు. అంతిమంగా మనము ఈ మహాదేవి కాపాడబడుతుందని చెప్పేసి అని, మహాదేవి సురక్షంగా ఉంటుందని చెప్పేసి అని కోరుకుందాం. ఇంకోసారి ఇంకొక ఇంట్రెస్ట్ టాపిక్తో మళ్ళీ కలుసుకుందాం. ఈ కాంటెంట్ కనుక మీకు నచ్చినట్టయితే ప్లీజ్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.